చిన్న తిరుపతి ద్వారకా తిరుమల శివాలయంకి వెళుతున్నామండి పైకి. ఆ దారండి. ఇది ఎంట్రన్స్ అండి, ఇది శివాలయం ఎంట్రన్స్. భ్రమరాంబ ఆదిమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అండి, ద్వారకా తిరుమల. అంటే ఇది కొత్తగా లేటెస్ట్గా కట్టారండి ద్వారం. చాలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో. ఎంత కూడా ద్వారకా తిరుమల సన్నిధి అండి, శివాలయం సన్నిధి. శివాలయం లోనకే వెళుతున్నామండి. చూడండి శివాలయం ద్వారం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈమైనా కట్టారండి కొత్తగా ఇది. బస్సు వచ్చిందండి దేవస్థానం ఇప్పుడే బస్సు జనాలు దింపిందండి. శివాలయం కాడ దిగారు. పైకి వెళ్తున్నామండి. దేవస్థానం లోనకి వెళుతున్నామండి. My dear friends, చూడండి ఇదంతా కూడా చాలా బాగా కట్టారు. మొత్తం అంతా కూడా మీకు రాతితో కట్టారండి, సిమెంటు ఇటుకలతో కాదండి, మొత్తం రాయే. రాయిని మొత్తం మొత్తం దొలిసి కట్టారు. నిజంగా స్తంభాలు ఎలా ఉన్నాయో చాలా బాగా కట్టారండి గుడి. పురాతనం గుళ్ళు కడతాం కదండి, అలా కట్టారు గుళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. చాలా బాగా కట్టారండి. ఇంకా వర్క్ జరుగుతుందండి, సౌండ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
తలుపులు చూసారు ఎలా ఉన్నాయో, ఎంత బాగా చెక్కారు. మొత్తం అంతా రాయేనండి. బండలు బండలు తీసుకొచ్చి మొత్తం దొలిచి మొత్తం కట్టారండి. స్తంభాలు చూసారా ఎలా ఉన్నాయో. ఎంత క్లాస్ కట్టారు చూసారా. ఇంకా వర్క్ జరుగుతుందండి, అది పూర్తి అవ్వలేదు. ఇది వరకు అంటే ఇటు పక్కన ఉండేదండి దారి, అది మొత్తం అంతా క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి మొత్తం ఇప్పుడు ఇటు పెట్టారండి. చూడండి మొత్తం అలా. ఇదంతా శివాలయం ప్రాంగణం, శివాలయం శ్రీ భ్రమరాంబ ఆదిమల్లేశ్వర స్వామి దేవస్థానం, ద్వారకా తిరుమల. నేరేడు చెట్టు అండి ఇది. ఇది నాగమల్లి చెట్టు అంటారండి. ఇది చూసారా ఎంత బాగా పైకి ఎరిగిందో. ఇది ధ్వజస్తంభం అండి. ఇదిగో ఫ్రెండ్స్, లోనకి దారండి. సర్వదర్శనం, అభిషేక దర్శనం రెండు ఉన్నాయండి. ద్వారకా తిరుమల క్షేత్రపాలకులైన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారిని దర్శించండి. ఈ మార్గం భక్తులు వెళ్తున్నారు చూడండి. భక్తులు గుడి చుట్టూ తిరుగుతారండి. ఇదిగోండి, ఇది అంతా వనమాలికండి. ఉసిరి చెట్లు, జమ్మి చెట్టు. తర్వాత ఇక్కడ మనం దీని చుట్టూ ఇటు చుట్టూ తిరిగితే మనకి చాలా పుణ్యం వస్తుంది.
ఇదిగోండి, చుట్టూ చుట్టూ తిరిగితే మనకు చాలా పుణ్యం. అయితే మనం ఒక్కొక్కసారి శివాలయం కొంచెం బిజీగా ఉంటుంది కదండి, అప్పుడు దర్శనం చేసుకున్న వాళ్ళకి ఫుల్గా ఉన్నప్పుడు ఇక్కడ బయట శివలింగం పెట్టారండి. ఈ శివలింగం కాడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకుని ఇక్కడ శివలింగం కాడ కొబ్బరికాయ కొట్టుకుని ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు, ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు అండి. అంటే లోనకి వెళ్తాక ఖాళీ లేకపోతే అండి. ఓకే, ఇంకా ముందుకు వెళ్దాం. ఈ విఘ్నేశ్వర స్వామి అనేదండి వినాయకుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత శివుడు అండి. అక్కడే శివ సన్నిధి, అభిషేకం అక్కడే లోన ఉంటాడు శివుడు. ఇప్పుడు మనం ఒకసారి గుడి చుట్టూ ఒక రౌండ్ వేస్తామండి. మొత్తం ఇది గోడ కూడా లేటెస్ట్గా కట్టి మొత్తం కట్టారండి ఇదంతా. ఇదిగోండి, ఇది శివాలయం పై భాగం. ఓకే అండి. స్వామి చాలా పవర్ఫుల్ అండి. ఈయన మనం కోరికలు ఏమనుకున్నా అనుకుంటే కనుక కన్ఫామ్గా జరుగుద్దండి. మన మనసులో ఏది అనుకుంటే అది జరుగుద్ది, అంత పవర్ఫుల్ అండి ఈయన. ఈయన దక్షిణమూర్తి అండి. ఈయన దర్శనం చేసుకోవాలండి. ఎవరిని దర్శనం చేసుకున్నా పోయినా దక్షిణమూర్తిని ఆయన తండ్రి మీ సన్నిధికి వచ్చాను ఆయన కరుణించిన ఆయన దక్షిణమూర్తి. ఈయన దక్షిణమూర్తి అండి. మన శివాలయానికి వచ్చినప్పుడు ఈయన దగ్గర కన్ఫామ్గా రావాలి. ఈయన్ని దర్శనం చేసుకుని ఈయన దగ్గర మనం బయట దర్శనం చేసుకోవాలండి. బయట ప్రాంగణం అండి. ఇది ఉసిరి చెట్టు అండి. బయట ద్వాదశ లింగాల స్తోత్రములు అండి. కానీ మొత్తం రాసి పెట్టారు ఇక్కడ. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ శివాలయం మొత్తం అంతా మండపం అండి. ఈ పక్కన అమ్మవారు అండి, భ్రమరాంబ అమ్మవారు దండం పెట్టుకుంటారు సరే.
చీరాలు వస్తుందండి. చీరాల చీరాలంట.
చూడాలి.
ఇదంతా మండపం ఉంది. మొత్తం కొత్తగా తయారు చేస్తున్నారండి ఇప్పుడు అంతా. ఇది వరకు ఇంత లేదండి, గోడలు కూడా లేవు, మొత్తం అంతా తయారు చేస్తున్నారు. అది నవగ్రహాలు కూడా అండి. శివాలయం చాలా మార్పు వస్తుందండి, చాలా మార్పు చేశారు. ఇదిగోండి శ్రీ నవగ్రహాల గుడి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయశ్చ గురు శుక్రు శనిభ్య రాహుకే కేతవే నమః. మనం గుడి చుట్టూ తిరిగేటప్పుడు ఆ మంత్రం చదువుకుంటూ తిరగాలండి. ఇదిగోండి. బుధుడు, శుక్రుడు, చంద్రుడు, గురుడు, శుక్రుడు, కుజుడు, కేతువు, శని, రాహు మొత్తం అంతా. ఇది నవగ్రహాల గుడి. హోమాలు జరుగుతాయండి. ఇదిగోండి ఇక్కడ హోమాలు జరుగుతాయి ఇక్కడ.